బుల్లితెర సీరియల్ యాక్టర్ పవన్ సాయి ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు బుల్లితెరకి మొగలి రేకులు సీరియల్ ద్వారా విలన్ పాత్రలో ఎంట్రీ ఇచ్చిన ఆయన ఆ తర్వాత పాజిటివ్ రోల్స్లో నటించి ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఇక ఆయన నటించిన ముద్దుబిడ్డ, ముద్ద మందారం, నాగభైరవి వంటి సీరియల్స్ ఆయనకి ప్రత్యేకమైన అభిమానుల్ని సంపాదించి పెట్టాయి. అంతేకాకుండా స్టార్మా ఛానల్లో ప్రసారమవుతున్న మళ్ళీ సీరియల్లో ఆయన నటనకు గాను మంచి మార్కులు పడ్డాయి. అయితే అనుకోని కారణాలతో ఈ సీరియల్ నుంచి తప్పుకున్నాడు పవన్ సాయి. ఇక అప్పటి నుంచి ఆయన మరో సీరియల్కి సైన్ చేయలేదు. అయితే ముద్ద మందారం సీరియల్లో తనతో పాటు నటించిన పార్వతిని ఆయన పెళ్లి చేసుకోబోతున్నారంటూ చాలా కాలం నుంచి ఒక వార్త హల్చల్ చేస్తుంది. అయితే ఇప్పటి వరకు ఆయన ఈ విషయంపై ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇక ఇప్పుడు పవన్ సాయి ఒక గుడ్ న్యూస్ ని అభిమానులతో పంచుకున్నాడు. ప్రస్తుతం ఆయన షేర్ చేసిన ఈ గుడ్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆయన త్వరలో జీ తెలుగులో ప్రసారం కాబోతున్న సరికొత్త సీరియల్తో మన ముందుకు వచ్చేస్తున్నారు. ఈ సీరియల్ పేరు ఘరానా మొగుడు. అయితే ఇప్పటి వరకు సాఫ్ట్ రోల్స్ లో కనిపించిన పవన్ సాయి ఇప్పుడు మళ్ళీ మాస్ రోల్లో కనిపించడానికి మన ముందుకు వచ్చేస్తున్నాడు. ఇక ఈ సీరియల్లో అత్త పాత్రలో నటి భావన నటిస్తూ ఉండగా హీరోయిన్ పాత్రలో ముద్దమందారం సీరియల్లో పార్వతిగా నటించిన తనుజానే మళ్ళీ నటిస్తున్నట్లుగా సమాచారం. అయితే ఈ సీరియల్ కి సంబంధించిన ఒక ప్రోమో ఇప్పుడు బయటకొచ్చింది. ఇక ఈ ప్రోమోని పవన్ సాయి తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ప్రతి పండక్కి అల్లుడొస్తాడు, కానీ ఈ పండక్కి మొగుడొస్తున్నాడు అంటూ ఆయన క్యాప్షన్ ని కూడా జోడించాడు. ఇక ఇది చూస్తే తెలుస్తుంది ఈ సీరియల్లో ఆయన మాస్ క్యారెక్టర్లో కనిపించబోతున్నట్లు. అయితే త్వరగా వచ్చేయండి, మీ రాక కోసం వెయిట్ చేస్తున్నామంటూ ఆయన అభిమానులు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. మరి ఈ సీరియల్తో పవన్ సాయి ఎలా ఆకట్టుకుంటాడో చూడాలి. పవన్ సాయి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.